మీరు నన్ను ప్రేమింతురు.
నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చి ఉన్నాను, నా అంతట నేనే వచ్చి ఉండలేదు,
నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చి ఉన్నాను, నా అంతట నేను వచ్చి ఉండలేదు, ఆయనే నన్ను పంపెను.
ఆయన నన్ను పంపెను.
హల్లెలూయా. ఎవరంట? యేసుక్రీస్తు ప్రభు వారు తనంతట ఆయన ఇక్కడికి రాలేదు. తండ్రి కుమారుడి పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఈ సృష్టిలో ఆది నుంచి కూడా పాపం విస్తరిస్తూ వచ్చింది. ఏదైనా వనంలో స్టార్ట్ అయిన పాపమును అనేక మంది ప్రవక్తలను, అనేక మంది న్యాయాధిపతులను, అనేక మంది రాజులను, అనేక మందిని పంపించినా కూడా సరే ఈ పాపానికి ఏం రాలేదు, ఏం రాలేదు, విమోచన రాలేదు, విడుదల రాలేదు, ఈ పాపానికి విముక్తి రాలేదు.
విడుదల.
అందుకనే తండ్రి తన కుమారుని లోకానికి పంపించాడు. అయితే ఇక్కడ వీళ్ళు ఏం చేయడం లేదనంటే ఆయనే నన్ను పంపినాడు అని చెప్తూ ఉన్నాడు. అయినా కూడా సరే వీళ్ళు ఏం చేయడం లేదు, సత్యమును అనుసరించటం లేదు, సత్యమును గ్రహించటం లేదు, సత్యమునందు విశ్వాసం ఉంచటం లేదు. సత్యమును వాళ్ళు ఏం చేయడం లేదు అంటే నమ్మడం లేదు. హల్లెలూయా. సత్యమును ఏం చేయడం లేదు, నమ్మడం లేదు. ఈ రోజు లోకంలో అనేక మంది కూడా ఈ సత్యమును నమ్మలేకపోతూ ఉన్నారు. ఈ సత్యం మనం చెప్తూ ఉన్నాం, అయ్యా బాబు ఈ సత్యం మిమ్మల్ని రక్షిస్తది, ఈ సత్యము నిన్ను బాగు చేస్తది, ఈ సత్యము నిన్ను స్వస్థపరుస్తది, ఈ సత్యము నిన్ను సత్యమును స్వతంత్రులుగా చేస్తది, ఆ స్వతంత్రులుగా చేస్తది, ఈ సత్యము నిన్ను లోకం నుంచి విడిపిస్తది, ఈ సత్యము నిన్ను పాపం నుంచి విడిపిస్తది, నిన్ను బాధల్లో నుంచి విడిపిస్తది, నిన్ను అన్నిటికన్నా ముఖ్యముగా ఈ లోకం దుష్టత్వం నుండి దుర్నీతి నుంచి నిన్ను విడిపించి నిత్య రాజ్యంలోనికి నీకు చోటు కల్పిస్తది అని అంటే ఎవరు కూడా ఏం చేయడం లేదు, నమ్మడం లేదు, గ్రహించడం లేదు. యేసు క్రీస్తు దేవుని కుమారుడని తెలుసుకున్న జనులు కూడా ఆ రోజుల్లో యూదులు ఆయనని నమ్మలేదు. హల్లెలూయా. అయితే ఈ రోజు నువ్వు నేను ఆయన ఏమై ఉన్నామో నమ్మి ఉన్నాం, ఆయన యందు విశ్వాసం ఉంచి ఉన్నాం, ఆయన మాటను విని ఉన్నాం, దాన్ని గ్రహించి ఉన్నాం, ఆయన ఆ మారు మనసు పొంది మనం ఈరోజు దేవుని సత్యంను తెలుసుకొని ఉన్నాం. కాబట్టి ఈరోజు దేవుడు మనకేమి ఇచ్చున్నాడు అంటే స్వతంత్రం ఇచ్చి ఉన్నాడు. హల్లెలూయా. మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. ఆయన రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరు, ఆయన నామంలో బాప్తీసం పొందిన ప్రతి ఒక్కరు ఈ రోజు ఏమై ఉన్నారు? స్వతంత్రులుగా జీవించే అంత గొప్ప భాగ్యమును దేవుడు నీకు నాకు ఇచ్చాడు. హల్లెలూయా. ఆ రోజు యూదులైతే కొంతమంది మాత్రం ఏమైనారు? స్వతంత్రులుగా ఉన్నారు. కొంతమంది మాత్రము లోకమును అనుసరించి నడుచుకుంటూ ఉన్నారు. చదవండి, కిందకి చదవండి.
మీరేల నా మాటలు గ్రహింపకున్నారు?
మీరేలా నా మాటలు గ్రహింపుకున్నారు?
మీరు నా బోధ విననేరకుండుట వలనే కదా.
మీరు నా బోధన విననేరకుండుట వలనే కదా. చూడండి, ఆయన మాటలను ఏం చేయటం లేదంటే వీళ్ళు గ్రహించటం లేదు, ఆయన చెప్పే బోధన ఏం చేయటం లేదు, వినడం లేదు, వీళ్ళు తీసుకోవటం లేదు. ఏం చెప్తాడులే, ఫలానా మరియకు పుట్టిన కుమారుడు, ఫలానా యోహానుకు పుట్టిన కుమారుడు, ఈయన వడ్లవాని కుమారుడు, ఫలానా సంబంధించిన వాడు, ఫలానా రకంగా పుట్టినవాడు, ఈయన మాటలు మేమేంది వినేది, మాకున్నది ఒకే తండ్రి అని చెప్పి వీళ్ళు ముందుకు వెళ్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఆయన బోధని ఎందరైతే విన్నారో వాళ్ళందరూ ఏమైనారు? రక్షింపడ్డారు. వాళ్ళందరూ ఏమైనారు? సత్యమును అనుసరించినారు, స్వతంత్రులుగా మారారు. ఈ రోజు నువ్వు నేను కూడా సత్యమును అనుసరించి మనం స్వతంత్రులుగా జీవించాలి అని అంటే మనం ఆయన సత్యమైన మార్గంలో మనము ముందుకు వెళ్ళాలి. హల్లెలూయా. మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి? ఒకటే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది, మీరు
మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు.
హల్లెలూయా. వీరెవరంట?
అపవాది.
ఎందుకు అపవాది సంబంధులు?
మీ తండ్రి దురాశ,
సత్యమును అనుసరించడం లేదు, సత్యమును అనుసరించడం లేదు, సత్యమును గ్రహించటం లేదు, దేవుని కుమారుని నమ్మటం లేదు, సత్యమందు విశ్వాసం ఉంచటం లేదు. కాబట్టి మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు.
మీ తండ్రి దురాశలు నెరవేర్చుకుంటున్నారు.
హల్లెలూయా. వీళ్ళ అపవాది అంటే ఎవరు? సాతాను ఆలోచనలు కలిగి సాతాను మాటలు వింటూ దానికి అనుగుణంగా వీళ్ళు ఏం కలిగి ఉన్నారంట? దురాశ కలిగి ఉన్నారంట. ఈ దురాశ కలిగి ఉండడం వల్ల ఏమని గ్రహించలేకపోతున్నారు? సత్యమును గ్రహించలేకపోతున్నారు, సత్యమునందు విశ్వాసం ఉంచలేకపోతూ ఉన్నారు. హల్లెలూయా. ఈరోజు చాలా మంది కూడా దేవుని బిడ్డలు దేవుని వాక్యమును విని అందులో ఏమై లేకపోతున్నారు? నిలిచి ఉండలేకపోతూ ఉన్నారు. అందులో నిలిచి ఉంటే మనం ఈ లోక దురాశలకు ఏమై ఉంటామో? దూరంగా ఉంటాము. ఈ లోక దురాశలకు దూరంగా ఉంటాము. దేవుని సత్యముకి ఏమై ఉంటాము? దగ్గరగా ఉంటాం. అందుకనే మనము చేయవలసింది ఏంటి అని అంటే దేవుని సత్యమును మందు నిలిచి ఉండాలి. దేవుని సత్యమైన మార్గములో అంటే దేవుని సత్యమందు నువ్వు నిలిచి ఉండాలి అని అంటే ఆయన వాక్యం నువ్వేం చేయాలి? చదవాలి, ఆయనకు ప్రార్థన చేయాలి. అందుకే కీర్తనాకారుడు అంటాడు, దుష్టుడి ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసులు కూర్చుని చోటు కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రములు ధ్యానించువాడు ధన్యుడు. అట్టివాడు నీటి కాలువల ఏరున నాటబడినదై ఆకు వాలక తగిన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. హల్లెలూయా. సత్యమునందు నువ్వు నిలిచి ఉంటే నేను స్వతంత్రుడిగా చేస్తది. అదే ఆయన మాట యందు నిలిచి ఉంటే ఆకు వాడక తగిన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె దేవుడు నిన్ను దీవిస్తాడు. అయితే నువ్వు ఇక్కడున్న వీళ్ళు మాత్రము, వీళ్ళ తండ్రి ఎవరో తెలుసా? సాతాను అపవాది. అపవాది ఏం చేస్తాడంటే దురాశలు పుట్టిస్తాడు, ఈ లోకం పైన ఆశ చూపిస్తాడు. చూడండి, ఏదైనా వనంలో దేవునితో ఉన్న ఆ కుటుంబం ఎప్పుడైతే సాతాను మాటను వినిందో, దేవుని మాటను పక్కన పెట్టి ఎప్పుడైతే సాతాను మాటను విన్నిందో అవ్వమ్మ వెంటనే సత్యము నుంచి ఏమొచ్చింది? బయటకు వచ్చేసింది. ఆ సత్యం దురాశలోకి వెళ్ళిపోయింది. ఆ పండును చూపించాడు సాతానుడు. ఆ సాతానుడు ఆ పండు చూసినప్పుడు ఆ పండు అవ్వమ్మకి రమ్యముగా కనబడిందంట. ఆ పండు ఎప్పుడైతే తినిందో దేవునికి దూరం అయిపోయింది. దురాశ కలిగి దేవునికి దూరం అయిపోయి సాతానికి దగ్గర అయిపోయింది. ఈరోజు ఒకవేళ నువ్వు అలాంటి స్థితిలో ఉన్నావేమో, దేవుడు నీతో చెప్తూ ఉన్నాడు, నా కుమారుడు నువ్వు నా దగ్గరకు వస్తే నేను రక్షిస్తాను, నిన్ను ఈ లోక దురాశల నుంచి నేను కాపాడుతాను, నువ్వు అనేక వ్యసనాలతో